ariselu తినాలంటే ఆంధ్ర రావాల్సిందే. మా ఆంధ్రాలో ariselu ఉంటాయి, అబ్బబ్బా ఎంత బాగుంటాయో.
అరి
ariselu తినాలని వారం నుండి అరుస్తుంటే మా అమ్మ నా గోల తట్టుకోలేక ఈ రోజైతే ariselu చేస్తుంది.
అర
అరచేయంతున్న ఈ arisela కోసం ఆస్తులు అమ్ముకున్నా తప్పులేదు.
ఏ
ఏంటమ్మా arisela కోసం ఆస్తులు అమ్ముకోవాలా అని అనుకుంటున్నారేమో. అబ్బా సరదాగా అన్నానండి బాబు.
అరి
arisela పాకం ఇలా ఉండ చుట్టి గిన్నెకి కొడితే ఎలాంటి సౌండ్ రావాలి?
ఇలా
ఇలా సౌండ్ వస్తేనే పాకం కరెక్ట్ గా వచ్చినట్టు.
ఇటు
అటువైపు యాలకులు దంచేసి అటువైపు తడి బియ్యం పిండి వేసుకోవాలి.
ఇక్
ఇక్కడ నుండి మొదలవుద్ది. ఇంకా పిండి వేసే వాళ్ళేమో గాని కలిపే వాళ్ళకి మాత్రం చాలా బలం కావాలండి బాబు.
అన్
అంతా ఆ కలపడంలోనే ఉంది. కలిపి కలిపి చేతులైతే ఎర్రగా కందిపోతాయి అనుకోండి.
పిండి
పిండి ముద్ద ఇలా పైకి లాగితే కట్ అవుతూ కింద పడిపోవాలి, అప్పుడే perfect గా వచ్చినట్టు.
ఇంకా
ariselu వేయకుండానే వాసన అయితే గుమాయించేస్తుంది. ఎప్పుడు ariselu వేసేస్తారా, ఇంకా ఎప్పుడు తినేస్తానా అని అనిపించింది. ఒక అరిసె తిన్నంత వరకు తృప్తి ఉండదు నాకు.
అరి
ariselu వేస్తే పొంగడాలు ఊరుకుంటాయా? మరి వాటిని కూడా వేయకపోతే ఎలా?
ఈ.
పొంగడాలంటే మీకు ఇష్టమేనా?